భగవద్బంధువులందరికీ నమస్కారం. Hindupad ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ స్కాంద మహాపురాణంలోని కార్తీక మాస మహాత్మ్యములో కార్తీక మాసమునందు దీపారాధన మహాత్మ్యము గురించి తెలుసుకుందాం. జనక మహారాజు వశిష్ఠ మహర్షిని అడుగుతున్నాడు, మునీంద్ర, నీ యొక్క వాక్సుధారసమును పానము చేయుచున్న నాకు తృప్తి తీరలేదు. కావున తిరిగి కార్తీక వ్రతపుణ్యమును తెలుపుము. అందు కార్తీకమందు ఏ దానము చేయవలెనో, ఏమని కోరి వ్రతము ఆచరించవలయునో చెప్పుము అని అడుగగా వశిష్ఠుడు ఇలా చెప్పసాగాడు. పాపములను నశింపచేయునదియు పుణ్యమును వృద్ధి పొందించునదియు అయిన కార్తీక వ్రతమును గురించి ఇంకనూ చెప్పెదను వినుము. కార్తీక మాసమందు సాయంకాలమున శివాలయమందు దీపారాధన చేసిన ఎడల అనంత ఫలమిచ్చును. ఓ రాజా, కార్తీక మాసమందు శివాలయములో గోపుర ద్వారమందును శిఖరమునందును లింగ సన్నిధియందును దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించును. ఎవరైతే కార్తీక మాసమందు శివాలయములో ఆవు నేతితో గాని, నేతితో గాని, నువ్వుల నూనెతో గాని, ఇప్ప నూనెతో గాని, నారింజ నూనెతో గాని భక్తితో దీప సమర్పణము చేయునో అతడు ధన్యుడు. అతడు సమస్త ధర్మవేత్త, ధర్మాత్ముడు అవుతాడు. ఇందుకు సందేహము లేదు. ఓ రాజా, ఇంతకు ముందు చెప్పబడిన నూనెలు దొరకనిచో ఆముదముతోనైనను దీపమును సమర్పించిన ఎడల పుణ్యవంతుడగును. కార్తీక మాసమందు శివాలయములో మోహము చేతగాని, బడాయికి గాని, భక్తితో గాని దీపమిచ్చువాడు శివప్రియుడవుతాడు. పూర్వకాలమున పాంచాల దేశమందు కుబేరునితో సమానమైన ఒక రాజు కలడు. అతడు సంతానము లేక గోదావరి తీరమందు తపస్సు చేయుచుండెను. గోదావరి స్నానార్థమై పైప్పల మహాముని అచ్చటకు వచ్చి రాజును చూసి, రాజా, ఎందుకు తపస్సు చేయుచున్నావు అని అడిగాడు. ఆ మాట విని రాజు, మునీశ్వర, నాకు సంతానము లేదు, కావున సంతానము కొరకు తపస్సు చేయుచున్నాను అని చెప్పెను. వశిష్ఠ మహర్షి ఇలా పలుకుచున్నాడు, రాజా, భక్తితో బ్రాహ్మణులను శివుణ్ణి సంతోషపెట్టుము. అట్లైన ఎడల నీకు పుత్ర సంతానము కలుగుతుంది అని బ్రాహ్మణుడు రాజుతో చెప్పెను.
ఇట్లు పైప్పలముని చెప్పగా ఆ రాజు విని ఆనందసాగర మగ్నుడై నమస్కరించి ఇంటికి వెళ్ళి స్నానము చేసి అలంకృతుడై శివప్రీతిగా దీపదానములను చేసెను. పిమ్మట ఆ పుణ్యము చేతని రాజు భార్య గర్భవతి అయి పదియవ మాసమున రెండవ సూర్యుని వలె ప్రకాశించెడి పుత్రుని కనెను. ఆ రాజు అధికానందమును పొంది కార్తీక మహాత్మ్యము సత్యమైనదే. ఈ కార్తీక వ్రతము ధర్మార్థ కామమోక్షములను పురుషార్థములను ఇచ్చును. సమస్త భూతములకు సుఖము కలుగచేయునది కార్తీక మాసము అని వచించెను. తరువాత రాజు కుమారునకు శత్రుజిత్ అను నామకరణము చేసి బ్రాహ్మణులను గోభూదానాదుల చేత తృప్తి కలుగచేసెను. తరువాత ఆ బాలుడు క్రమముగా వృద్ధి నొంది యవ్వనవంతుడై శూరుడై సుందరుడై వేశ్యాసంగలోలుడై అంతటా తృప్తి లేక పరస్త్రీలయందు ఆసక్తి కలిగి ధనాధికమునిచ్చి వారిని లోబర్చుకొని సంభోగించుచు ఇది తగదని చెప్పిన గురువులను బ్రాహ్మణులను ధిక్కరించి జాతిని విడిచి సంకరకారకుడై ప్రతి మనుజుని నిందించుచు కఠినముగా మాట్లాడుచు నిరంతరము కత్తిని చేతధరించి అడ్డము వచ్చిన వారిని హింసించుచు అన్యాయ మార్గవర్తనుడై ఉండెను. ఒక బ్రాహ్మణోత్తముని భార్య బహు చక్కనిది. సింహము యొక్క నడుము వంటి నడుము కలది, పెద్ద కన్నులు కలది, చిలుక వలె సుస్వరమైన వాక్కు కలదియు మన్మథోద్రేకము కలదైయుండెను. అట్టి విప్రభార్యను ఆ రాజకుమారుడు చూసి ఆమె సౌందర్యమునకు సంతోషించి ఆమెయందు ఆసక్తి కలవాడయ్యెను. బ్రాహ్మణుని భార్యయు రాజకుమారునందు ఆసక్తి కలది అయ్యెను. తరువాత బ్రాహ్మణుని భార్య అర్ధరాత్రమందు భర్తను విడిచి రాజకుమారుని వద్దకు పోయి అతనితో రాత్రి శేషమంతయు సంభోగించి ఉదయమునకు పూర్వమే తిరిగి ఇంటికి వచ్చెను. ఈ ప్రకారముగా అనేక దినములు జరిగినవి. ఆ సంగతిని బ్రాహ్మణుడు తెలుసుకుని నిందితమైన నడతగల భార్యను ఆమెను మరిగిన రాజకుమారుణ్ణి చంపుటకుగాను కత్తిని చేతధరించి ఎప్పుడు చంపుటకు వీలు దొరుకునా అని కాలము కొరకు ప్రతీక్షించుచుండెను. ఇలా కొంతకాలము గడిచిన తరువాత ఒకప్పుడు కార్తీక పూర్ణిమ సోమవారము నాడు ఆ రాజకుమారుడు బ్రాహ్మణ భార్యయు తమకు సంభోగస్థానము దొరకక దైవవశము చేత శివాలయములోనికి వెళ్ళారు. చీకట్లో రతికి అనుకూలము కానందున బ్రాహ్మణి తన చీర అంచును చింపి వత్తి చేసెను.
రాకుమారుడు ఆముదము తెచ్చెను. ఆ వత్తితో దీపమును వెలిగించి అరుగు మీద పెట్టెను. తరువాత వారిద్దరూ కామశాస్త్రము ప్రకారము అత్యుత్సాహముతో సంభోగము సలిపి సుఖించారు. అంతటా ఆ బ్రాహ్మణుడు కత్తిని ధరించి వెళ్ళి మారువేషముతో జీర్ణ శివాలయమందు దూరి తలుపులు గట్టిగా బిగించి కత్తితో ముందుగా రాజకుమారుణ్ణి నరికి తరువాత తన భార్యను కూడా నరికివేసెను. అంతలో రాజకుమారుడు కొంచెము జ్ఞప్తి తెచ్చుకొని కత్తితో బ్రాహ్మణుణ్ణి నరికెను. ఇట్లు పరస్పర వ్యాఘాతము చేత ఆ జీర్ణ దేవాలయమందు ముగ్గురు మృతి నొందారు. ఆ దినము కార్తీక పూర్ణిమ సోమవారము. దైవవశము చేత అట్టి పర్వమందు వారి ముగ్గురికి శివాలయములో శివుని సన్నిధి అందు మరణము కలిగింది. అంతలో పాశహస్తులై యమకింకరులు వచ్చారు. అంతలో శివనేత్ర భయంకరులైన శివకింకరులు కూడా వచ్చారు. తరువాత శివదూతలు రాజకుమారుణ్ణి బ్రాహ్మణ భార్యను విమానము మీద ఎక్కించారు. యమదూతలు బ్రాహ్మణుని కాళ్ళుగట్టి తీసుకొని పోవ ప్రయత్నించారు. ఇట్లు భార్యకు రాజకుమారునకు కైలాసగమనము, తనకు యమలోకగమనమును చూసి బ్రాహ్మణుడు, శివదూతలారా, ఈ నా భార్య జారిని, ఈ రాజకుమారుడు కూడా జారుడు కదా, నేను బ్రాహ్మణుడను, సదాచారవంతుడను కదా, మరి నాకు ఈ గతి ఏమిటి, వారికి ఆ గతి ఏమిటి అని అడిగాడు. అనంతరము అతి దైన్యముతో ఉన్న బ్రాహ్మణునితో శివదూతలు ఇలా పలికారు. బ్రాహ్మణోత్తమా, నీవన్నమాట సత్యమే కాని ఒక విశేషమున్నది చెప్పెదను వినుము. ఈ నీ భార్య పాపాత్మురాలును జారిని అయినప్పటికీ కామమోహము చేత కార్తీక పౌర్ణమి సోమవారము నాడు శివాలయమందు దీపారాధనకుగాను తన చీరను చించి వత్తి చేసి ఇచ్చినది కావున ఆమె పాపములన్నీయు భస్మములైనవి. ఈ రాజకుమారుడు కూడా దీపార్థమై ఆముదమును తెచ్చి పాత్రలో ఉంచి ఇచ్చినందున క్షీణ పాపుడయ్యెను. కార్తీక మాసమందు కామమోహము చేతనైనను శివాలయమందు దీపదానము చేసినవాడు ధన్యుడును సర్వమహాయోగులందు అధికుడును అవుతాడు. కనుక దీపార్పణము చేత నీ భార్యకు రాజకుమారునకు కైలాసమును, దీపదానము చేయనందుకు నీకు నరకము సిద్ధించినది.
ఇదివరకు నీవెంత శుద్ధముగా ఉన్నను దీపదాన నాశిత పాపులైన వారితో సమానుడవు కాలేదు. ఎందుకు ఖేదించెదవు? పరమార్థ సూక్ష్మమిది అని చెప్పారు. ఈ ప్రకారముగా శివదూతలు చెప్పిన మాటలను విని రాజకుమారుడు దయావంతుడై, అయ్యో, ఈ బ్రాహ్మణుని భార్యతో రమించి ఈ బ్రాహ్మణుని చేత శివాలయమందు హతుడైన నాకు కైలాసమును, ఇతనికి నరకము కలుగుట చాలా దుఃఖకరముగా ఉన్నది. కాబట్టి నా దీపదాన పుణ్యమును బ్రాహ్మణునకు ఇచ్చెదను. ఏకకాలమందు మృతి నొందిన మా ముగ్గురికి సమానగతియే ఉండవలెను అని ఆలోచించి తన దీపదాన పుణ్యమును బ్రాహ్మణునకు కొంత ఇచ్చెను. ఆ పుణ్యము చేత బ్రాహ్మణుడు దివ్యమైన విమానమెక్కి కైలాసమునకు పోయెను. మొత్తము మీద మోహము చేత చేయబడిన ఒక దీపదానము చేత ముగ్గురు కైలాసమునకు పోయారు. కాబట్టి కార్తీక మాసమందు తప్పక ధర్మమును చేయవలెను. అట్లు చేయనివాడు రౌరవ నరకమును పొందును. కార్తీక మాసమందు నిత్యము శివాలయమందుగాని విష్ణువు ఆలయమందుగాని దీపమాలను సమర్పించిన ఎడల ఆ దీపదాన పుణ్యముతో జ్ఞానమును పొంది తద్వారా పునరావృత్తిరహిత మోక్షమునొందును, సందేహము లేదు. కార్తీక మాసమందు హరి సన్నిధిలో స్త్రీగాని పురుషుడుగాని తన శక్తి కొలది దీపార్పణము చేసిన ఎడల సర్వపాప నాశనము కలుగును. కాబట్టి నీవు కూడా శివాలయమందు కార్తీక మాసమందు దీపమాలను సమర్పించుము అని వశిష్ఠుడు చెప్పెను.